పవన్ కళ్యాణ్ గారు దీక్షలో ఉండగా చెప్పులు వేసుకోవడం తప్పు. అది శాస్త్రం కాదు. దీక్ష అనే పదానికి అర్థం అయినా చెప్పులు వేసుకోవడం, వేసుకోకపోవడం. పవన్ కళ్యాణ్ గారు వారాహి అమ్మ దీక్ష చేపట్టడం వలన ఆయనకి ఎటువంటి ఘన విజయాన్ని ఆ వారాహి తల్లి ఇచ్చిందో మనకు తెలుసు. అసలు పవన్ కళ్యాణ్ గారు వారాహి అమ్మవారినే ఎందుకు ఎంచుకున్నారు? దానికి సంబంధించి నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో ఆయన విజయానికి ఆ అమ్మవారు ఎలా ఆయన్ను అనుగ్రహించారు, ఆ వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. కింద డిస్క్రిప్షన్లోను పైన ఐకాన్లోను ఆ లింకు ఇస్తున్నాను, చూసి పరిశీలించండి. అప్పుడే ఆయన వారాహి అమ్మవారి దీక్ష తీసుకోవడానికి కారణాలు మీకు తెలుస్తాయి. శ్రీమాత్రే నమః. పవన్ కళ్యాణ్ గారు దీక్షలో ఉండగా చెప్పులు వేసుకున్నారని ఇప్పుడు పెద్ద దుమారం లేస్తోంది. దీక్ష అనే పదానికి అర్థం ప్రారంభించడం లేదా ఉద్భవించడం లేదా గురు శిష్య సాంప్రదాయంలో మంత్రము లేదా దీక్షను ఇవ్వడం. అంటే మనిషిలో ఉన్న అరిషడ్వర్గాలను వదిలి కొత్తగా జీవితాన్ని ప్రారంభించడం అని కూడా చెప్పవచ్చు. అయినా చెప్పులు వేసుకోవడం, వేసుకోకపోవడం దీక్షలో ఒక భాగం కాదు. శాస్త్రమేమీ చెప్పలేదు. అది మనం పెట్టుకున్న నియమం. పవన్ కళ్యాణ్ గారు అమ్మవారి దీక్ష తీసుకున్నారు అంటే ఆ అమ్మవారి సాక్షిగా నేను చేయవలసిన కార్యక్రమాలన్నీ కూడా అకుంఠిత దీక్షతో ప్రజలకు మంచి జరిగేలా ఉండాలని ఆ అమ్మవారి సాక్షిగా దీక్షను చేపట్టారు. ఇప్పుడు వారాహి నవరాత్రులు కూడా కాదు. పవన్ కళ్యాణ్ గారు మానసికంగా అమ్మవారికి దగ్గరగా ఉంటూ అమ్మవారిని సదా తన మనసులో ఆ అమ్మవారి ధ్యానంలో ఉండాలని ఈ దుస్తులు ధరించి నేను అమ్మవారి అర్చనా నియమాలు కార్యక్రమాలు చేసుకుంటున్నాను అని చెప్పారు. పూజ చేసుకున్న తర్వాత ఎవరైనా బయటికి వచ్చేటప్పుడు వాళ్ళ కార్యక్రమాలకి నిత్యం ఎలా వెళ్తారో అలాగే వెళ్ళొచ్చు. కారణం, దీక్ష అంటే ఒక పని ప్రారంభించి ఆ పని పూర్తి చేయాలి అనుకున్నప్పుడు శరీరానికి ఏదైనా దెబ్బ తగిలితే ఆ దెబ్బ వలన ఆ పని ఆగిపోతుంది. అంటే ఆ దీక్షకి ఆటంకం కలగకుండా ఉండటానికి చెప్పులు వేసుకోవడంలో తప్పు లేదు. దీక్ష తీసుకున్నాం కదా అని వర్షం వస్తే గొడుగు తీసుకెళ్ళమా?
దీక్ష తీసుకున్నాం కదా అని కారు ఎక్కడం మానేస్తామా? దీక్షలో ఉండటం అంటే మానసికంగా అమ్మవారికి దగ్గరగా ఉండటం అని అర్థం చేసుకోవాలి. కొన్ని సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారికి ఉన్న పదవిని బట్టి, ఆయన వెళ్ళే చోటుని బట్టి ఆ టైంలో ఆయన చెప్పులు వేసుకోవడంలో తప్పు లేదు. అయ్యప్ప దీక్షకి మాత్రమే చెప్పులు వేసుకోరు. కారణం, ఆ దీక్షకి చెప్పులు వేసుకోకూడదు అని నియమం పెట్టుకున్నారు. అది శాస్త్రం కాదు. చిన్న విషయం, ఫైర్ ఇంజిన్ సంస్థకు సంబంధించిన వాళ్ళు దీక్షను తీసుకుంటారు. ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది వస్తే వాళ్ళ షూ వేసుకోక తప్పదు. ఎందుకంటే అక్కడ ప్రాణాలు పోతాయి. వాళ్ళని కాపాడాలి అంటే ఆ వ్యక్తులు కూడా షూ వేసుకుని అక్కడికి వెళ్ళి రక్షించాల్సిన ధర్మం వాళ్ళకి ఉంది. అది వాళ్ళ ఉద్యోగ ధర్మం. ఇది మర్చిపోకూడదు. అలా అని వాళ్ళు దీక్షలో లేరని కాదు, వాళ్ళు మానసికంగా ఆ స్వామికి లేదా అమ్మవారికి దగ్గరగా ఉన్నట్టే లెక్క. పవన్ కళ్యాణ్ గారిని గెలిపించింది ప్రజలే, ఆయన్ని ఒక స్థాయిలో నిలబెట్టింది ప్రజలే. ఆ ప్రజల్ని కాపాడుకోవాల్సిన ధర్మం ఆయనకు ఉంది. కాబట్టి ముందుగా ఆయనకు ఆయన కాపాడుకోవాలి. ఎటువంటి అవాంతరాలు కలగకుండా, ఎటువంటి విషపూరితమైన ఇబ్బందులు కలగకుండా ఉండటం కోసం ఆయన చెప్పులు వేసుకోవడంలో తప్పు లేదు. ఎందుకనంటే ఆయన్ని నిలబెట్టిన ప్రజల్ని కాపాడాల్సిన ధర్మం ఆయనకు ఉంది. ఆ ధర్మంలో భాగంగా దీన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ప్రజలకు మంచి జరగాలి అన్నప్పుడు కొన్ని సందర్భాల్లో కొన్ని పరిస్థితులను బట్టి అతని వేషధారణని మార్చి ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. అలా అని దీక్షలో లేరని కాదు, అది ప్రతి ఒక్కళ్ళు గుర్తించుకోండి. ఇవన్నీ పక్కన పెడితే వీళ్ళంతా మాట్లాడేది ఏదో విధంగా బురద చల్లాలి అనే ఆలోచన తప్ప దీక్ష తీసుకుంటే ఎలా ఉండాలి అని వాళ్ళకి తెలుసున్నది కొంతవరకే. అవన్నీ ఉద్యోగం చేసే వ్యక్తికి కుదరదు. ఒక స్థాయిలో ఉండి గవర్నమెంట్కి ఉద్యోగం చేస్తూ వాళ్ళ డ్యూటీని వాళ్ళు నిర్వర్తించడమే దీక్ష. దీన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. తప్పు పడుతున్నారు అంటే అది వాళ్ళ విజ్ఞతకే వదిలేయచ్చు. సర్వేజన సుఖినో భవంతు.